એ ગબડ કણડી ગબડ કણડી આના રુદૈન સાવન આના રુદૈન સાવન

పోరాటం చేసిన ఎందుకంటే ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసిన నా భార్య వేరియన్స్ కుట్ చేయడం నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డ లో అలా బిహేవ్ చేయడం ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి అని చూపించాను అది చూసి ఓకే సార్ ధైర్యంగా మేము ఎక్కడికి వెళ్ళని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించడానికి అధికారం ప్రపంచంలో కలుస్తాను సార్